స్టూడెంట్
శేఖర్ గారు చూడండి.
ఓకేనా? ఏం పేరన్నా? మన మహానిష్. ఎవరికి thanks చెప్పాలి ఇది?
చెప్పండి సార్ గారికి.
మదర్ తెరిసా ఏం చేస్తారు? మదర్ తెరిసా ఏం చేస్తారు? అదే అదే చెప్తుంటా. మన భీమవరం ముప్పై ఎనిమిదవ వార్డు అంగన్వాడీ స్కూల్కి సంబంధించి మరి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మరి ఈరోజు ఈ వార్డు నాయకులైనటువంటి కనకరాజు గారు, అదేవిధంగా ప్రశాంతి, నాగలక్ష్మి, మరి మన జనసేన నాయకులు, వీర మహిళలందరూ కూడా ఈ యొక్క అంగన్వాడీ స్కూల్కి సంబంధించి పిల్లలందరికీ కూడా మరి వాళ్ళు భోజనం చేసే విధంగా మంచి ఒక ప్లేటు, గ్లాసు, అదేవిధంగా మరి స్కూల్కి అవసరమైనటువంటి ఒక రెండు చైర్స్, అదేవిధంగా పిల్లలు మనుషులు తాగేటటువంటి బింది, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కావాల్సినటువంటి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా వీళ్ళు సమకూర్చడం జరిగింది మరి మా చేతుల మీదుగా. ఎందుకంటే మరి రేపు తరాలు స్వతంత్ర సమరయోధుల యొక్క ఆత్మ బలిదానాలని, వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల్ని, స్వేచ్ఛ వాయువులు ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క స్వతంత్ర పోరాటం యొక్క స్వేచ్ఛ స్వేచ్ఛ వాయువులందరినీ కూడా భావి తరాలకి తెలియచేయాలి. మరి దేశం యొక్క మరి రానున్న రోజుల్లో మరి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఈ యొక్క భావి భావి భారత పౌరులే, వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసే విధంగా వీరి యొక్క సేవా కార్యక్రమం ద్వారా మరి అంగన్వాడీ పిల్లలకి కానివ్వండి, స్కూల్ పిల్లలకి కానీ మొదటి నుంచి కూడా వీళ్ళు పూర్తిగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. మా చేతుల మీదుగా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మా చేతుల మీద అందించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే వారు చేసినటువంటి సేవా కార్యక్రమాన్ని కూడా మేము చేస్తున్నట్టు నాయకులు అని చెప్పి వార్డులో చెప్తూ ఉన్నారు. కానీ నేను చాలా హ్యాపీగా ఆనందంగా మరి వాళ్ళకి thanks చెప్తా ఉన్నాను. కానీ వాళ్ళు కష్టపడి వాళ్ళ యొక్క మరి ఆర్థిక సహాయంతో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడ వార్డులో ఉన్న పెద్దలందరికీ కూడా మా నాయకులు చేస్తున్నారని చెప్పి చాలా గొప్పగా గొప్ప మనసుతోటి మమ్మల్ని ముందు పెట్టి మాకు ఒక అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ మరి ఇక్కడ వార్డు వార్డు ప్రజలందరికీ కూడా, ఎందుకంటే అంగన్వాడీ స్కూల్లో చాలా సంతోషం, ఆనందం, పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నారు. అందులోనూ మొత్తం అందరూ కూడా ఆడపిల్లలు ఎక్కువ ఇక్కడ.
చాలా చ- మరి ఆ, ఆడపిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా మరి ఆ, మదర్ తెరీసా, అదేవిధంగా టీచర్స్, అన్ని యాక్టివిటీస్, మరి ఆయమ్మ కానివ్వండి, టీచర్ గారు కానివ్వండి, ఈ యొక్క స్కూల్ని కూడా చాలా బాగా పిల్లల్ని కూడా బాగా మరి మోటివేట్ చేస్తూ వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు. ఆ- వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక్కసారి భీమవరంలో ఉన్నటువంటి మన ముప్పై ఎనిమిదో వార్డు, డిమార్ట్ ఎదురు ఉన్నటువంటి ముప్పై ఎనిమిదో వార్డులో మరి మన నాయకులకి, అదేవిధంగా వార్డులో ఉన్నటువంటి మన మ- మరి భీమవరం ప్రజలందరికీ కూడా, వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
అందరికీ నమస్కారం అండి. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవంగా మన లంకపేటలో ముప్పై ఎనిమిదవ వార్డులో అండి అంగన్వాడీ స్కూల్కి ఒక ఇబ్బందికరంగా ఉన్న ప్లేట్లు, గ్లాసులు, తర్వాత రెండు కుర్చీలు అవన్నీ కూడా మన టౌను ప్రెసిడెంట్ గారు అయినటువంటి చలమల చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలోనే ఇవ్వడం జరిగిందండి. అయితే మన వార్డులో ముప్పై ఎనిమిదో వార్డులో ప్రతి ఎలక్షన్లో రెండు వేల తొమ్మిది ఎలక్షన్, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ప్రతి ఎలక్షన్లో కూడానండి కాంగ్రెస్కి కానీ లేకపోతే వైసీపీకి కానీ మెజార్టీ వచ్చిందండి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మేము జాయిన్ అయినప్పుడు చంద్రశేఖర్ మీకు ఎందుకు, మేము మీకు అండగా ఉంటాము, మీరు చేయండి, మీకు కంపల్సరీ వార్డుకు వచ్చి మెజార్టీ వచ్చేలాగా మేము కూడా సహకరిస్తామన్నారండి. అలాగే ఈ యొక్క ఈ యొక్క టూ టౌన్ పదకొండు వార్డులు కూడా చంద్రశేఖర్ గారు మూడు నెలలు కూడానండి నిద్రాహారాలు మాని చాలా యాక్టివ్గా చంద్రశేఖర్ గారు, హరి గారు, ఇంకా మన టౌన్ సెక్రటరీ గారు కూడా చాలా కష్టపడ్డారండి. అలాగే మా వార్డు నుంచి కూడా ఎప్పుడూ రాని విధంగా కూడా మంచి మెజార్టీ వచ్చిందండి. అలాగే మేము ఎంతో సంతోషించాం. అలాగే ముప్పై ఎనిమిదో వార్డులో ఏ కార్యక్రమం జరిగినా మాకు సహకరించిన మా టౌన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారిని కూడా పిలుస్తాము. వారు ఎప్పుడూ కూడా మీకు ఎందుకు, మాకు ఎంత ఈ ఈ రోజన్ని ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మా మా గౌరవం మా మేము చెప్పిన దానికి దానికి గౌరవించి మా వాళ్ళు వచ్చినందుకు ముప్పై ఎనిమిదో వార్డు జన సైనికుల ద్వారాగా వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.